హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆగస్టు నెలలో రావాల్సిన ఆసరా పెన్షన్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారండి. సో ఈ వీడియోలో ఆగస్టు నెలలో మనకు రావాల్సిన ఆసరా పెన్షన్ ఎప్పుడు వస్తుంది, అలాగే వాటితో పాటు ఆగస్టు నెలలో కొత్త పింఛన్లు ఏమైనా వేస్తారా లేదంటే పాత పెన్షన్లే వేస్తారా అనే డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైతే తెలంగాణలో ఆసరా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వారు తప్పకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే చాలామంది కొత్త ఆసరా పింఛన్ల గురించి అడుగుతూ ఉన్నారనమాట. సో ఈ వీడియోలో నేను కొత్త ఆసరా పింఛన్లు ఎప్పుడు వేస్తారో డీటెయిల్గా చెప్తానన్నమాట. కాబట్టి తప్పకుండా వీలైనంత వరకు ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆగస్టు నెలకు సంబంధించిన కొత్త ఆసరా పింఛన్లు అన్నీ కూడా, సో ఆగస్టు నెల అంటే ఆగస్టు నెలలో రావాల్సిన ఆసరా పెన్షన్ అని అర్థం అండి. మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. ఫ్రెండ్స్, ఈ ఆగస్టు నెల ఆసరా పెన్షన్ అన్నీ కూడా మనకు ఆగస్టు 18వ తారీఖున అప్డేట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో ఆగస్టు 18వ తారీఖున అప్డేట్ అయినట్లయితే ఆగస్టు 28 కానీ 29వ తారీఖు కానీ పెన్షన్ మన అకౌంట్లోకి రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆగస్టు 17వ తారీఖుని అప్డేట్ అవ్వాల్సి అయితే ఉందన్నమాట. కానీ ఆగస్టు 17వ తారీఖున సండే వచ్చింది కదా. సో సండే మనకు ఆఫీసులు అన్నీ కూడా సెలవు ఉంటాయి కాబట్టి, బ్యాంకులు అన్నీ కూడా సెలవుగా ఉంటాయి కాబట్టి సండే అప్డేట్ అవ్వండి. కాబట్టి తప్పకుండా 18వ తారీఖు అంటే సోమవారం మనకి తప్పకుండా అప్డేట్ అవ్వడానికి అవకాశం ఉందన్నమాట. ఇకపోతే ఆగస్టు నెలలో వేసే పెన్షన్లు కొత్త పెన్షన్లు వేయబోతూ ఉన్నారా లేక పాత పెన్షన్లే వేయబోతూ ఉన్నారా అని చెప్పేసి కొంతమంది అడుగుతూ ఉన్నారండి. ఫ్రెండ్స్, ఈ ఆగస్టు నెలలో కూడా మనకు అంటే ఎవరైతే దివ్యాంగులు ఉంటారో, ఎవరైతే వృద్ధులు ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా పాత పెన్షన్లే అకౌంట్లో వేయబోతూ ఉన్నారు. ఎందుకు అంటే ఆల్రెడీ కొత్త పెన్షన్లు కనుక మనకి అకౌంట్లో వేసే ఉద్దేశం కనుక ఉన్నట్లయితే ఇప్పటికీ మనకు ఈ యాప్లో కానివ్వండి, వెబ్సైట్లో కానివ్వండి అప్డేట్ చేసేవాళ్ళు అనమాట. కానీ ఇంతవరకు ఎక్కడా కూడా అప్డేట్ చేయడం జరగలేదన్నమాట. కాబట్టి ఆగస్టు నెలలో కూడా ఎవరైతే తెలంగాణలో ఆసరా పెన్షన్ తీసుకునే వృద్ధులు, వికలాంగులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా పాత పెన్షన్లే అంటే వృద్ధులు అయితే మనకి 2016 రూపాయలు, వికలాంగులు అయితే 4016 రూపాయలు పెన్షన్ అకౌంట్లో వేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా కొత్త పెన్షన్లు అకౌంట్లో వేస్తారని చెప్పేసి ఆశలు అయితే పెట్టుకోకండి. ఎందుకంటే కొత్త పెన్షన్లు కనుక మన అకౌంట్లో ప్రభుత్వానికి వేసే ఉద్దేశం కనుక ఉన్నట్లయితే ఆల్రెడీ ఇప్పటికే అనౌన్స్మెంట్ కూడా చేసే అవకాశం కూడా ఉందండి. సో ఈ నెలలో మనకి కొత్త పెన్షన్లు అనేవి అకౌంట్లో వేసే అవకాశం అయితే లేదనమాట. సో వచ్చే నెలలో ఏమైనా వేస్తారేమో వెయిట్ చేసి చూద్దామండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే వెళ్ళి, లైక్ వీడియో కాదు, ఎవరైతే పెన్షన్ తీసుకునే వృద్ధులు, దివ్యాంగులు ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి.